హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ సోరకాయ పూరీలు. సోరకాయలు ఇది చలికాలం కాబట్టి చాలా ఎక్కువగా లభిస్తాయి. ఇది శరీరానికి కూడా చాలా చలువ, ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు. కాబట్టి ఈ సోరకాయ పూరీలు మనం చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సోరకాయ పూరీలు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఈ రెసిపీ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఒక సోరకాయ, 10 వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు, 8 పచ్చిమిర్చి, జీలకర్ర, నువ్వులు, 2 కప్పుల పిండి. ముందుగా సోరకాయను మనం రెండు చివర్లు కత్తిరించుకోవాలి. ఆ తర్వాత దానిపైన ఉన్న పొరసంతా గీరుకోవాలి. అలా గీరుకున్న తర్వాత మనం సోరకాయను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. దానిని మనం సన్నగా తురుముకోవాలి. చూడండి, ఈ విధంగా తురుముకోవాలి. తర్వాత 2 కప్పుల పిండిని తీసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఇవి మనం గ్రైండ్ చేసుకోవాలి. గోధుమ పిండిలో నువ్వులు పోసుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ని అందులో వేసుకొని 2 నిమిషాల పాటు పిండిలో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దీనికి నీరు ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే సోరకాయలు నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తం మనం సొరకాయ గుజ్జుతోటే పిండిని కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోవాలి. నేనైతే కాస్త నీళ్ళు పోసుకున్నాను.
ఈ విధంగా కలిపిన తర్వాత ఒక పావు నూనె పోసుకొని పిండి మొత్తం కలిపేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పూరి ప్రెస్ ఉంటుంది కదా, అందులో మనం కవర్ పెట్టేసి కాస్తంత ఆయిల్ రాసేసుకోవాలి. ఆ పిండి ముద్దలను అందులో పెట్టుకొని పూరిలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసిన పూరిని మనం వేడి వేడి నూనెలో వేసి కాల్చుకోవాలి. గరిటెతో పూరి పైన కాస్త ప్రెస్ చేస్తే పూరి చాలా పొంగుతుంది. అన్నీ ఇదే మాదిరిగా మనం పూరీలన్నిటినీ చేసుకోవాలి. అన్ని విధముగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పూరి రెడీ అయింది. దీనిని మనం పప్పుతో కానీ ఆలు కుర్మాతో కానీ లేకుంటే వట్టిగైనా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.